యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. చాలామందికి కొన్ని అపోహలు, ఊహలు కూడా ఉంటాయి. అవి ఏంటంటే, వీళ్ళు క్రైస్తవులు వాళ్ళ మతంలో కలిపేసుకుంటున్నారు అని అనుకుంటారు. మతంలో కలుపుకోవటం కాదు, ఇది ఒక మార్గం మాత్రమే. కలుపుకోవటం అంటే ఎవరిని వచ్చి రండి బాబు, మీ మా మతంలోకి వచ్చేయండి, మీకు డబ్బులు ఇస్తామంటే వస్తారు. కానీ ప్రయోజనం ఎవరికి? ఎవరికీ ప్రయోజనం ఉండదు. డబ్బులు ఇచ్చి మతంలో కలుపుకొని వాళ్ళ పేర్లు మారిస్తే ప్రయోజనం ఎంత మాత్రం ఉండదు. వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్ళరు. తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా పేరుకి మాత్రమే క్రైస్తవ పేరు పెట్టుకోవచ్చు, లేకపోతే పెద్ద లక్షల మంది గుంపులు మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఎవరైతే హృదయంలో పశ్చాత్తాపం కలిగి మరి వారి పాపాలను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి పరిశుద్ధంగా పవిత్రంగా జీవించిన వారు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. వాళ్ళు మాత్రమే క్రైస్తవులు అనబడతారు. పరిశుద్ధంగా లేని వారు క్రైస్తవులు అనబడరు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే చాలామంది చాలా అపోహలు వారికి ఉంటాయి, మతంలో కలిపేసుకుంటున్నారు అనుకుంటారు. కానీ ఇది మతం కాదు, మార్గం మాత్రమే. ఇది పూర్తిగా ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతమైనటువంటి మార్గం దేవుని దగ్గర వెళ్ళడానికి. ఎవరి ఆత్మకి వాళ్ళే ఉత్తరవాదం దేవుని వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి ఎవరైనా సరే ఇంకనూ అటువంటి అపోహలు ఉంటే మీకు మీరే మోసపోతున్నారు. జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా ఎందుకు ప్రచురించాలి, దేని గురించి ఎందుకు చెప్పాలి? నరకం ఉంది, ఆ నరకం నుంచి తప్పించబడటానికి మాత్రమే ఈ యొక్క పరలోక రాజ్యానికి వెళ్ళడానికి. పరలోక రాజ్యం ఉట్టిన వెళ్ళిపోతారా? యేసుప్రభు అంటే వెళ్ళిపోతారా? వెళ్ళరు, ఎట్టి పరిస్థితులు వెళ్ళరు. నేను ఒక తాగుబోతు వచ్చి డబ్బులు అడుగుతున్నాడు. డబ్బులు అడుగుతూ మా నేను క్రైస్తవుని తెలుసు వారికి, ప్రభు ప్రభు అంతా ప్రభుదే ప్రభు తాగేసి తప్ప తాగేసి ప్రభు ప్రభు అంటున్నాడు. అటువంటి దుర్మార్గులు ఎవరు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించరండి. జ్ఞాపకం చేసుకున్నాను. అందుకని దేవుని వాక్యంలో ఒక మాట ఉంటే ప్రభువా ప్రభు అని చెప్పేవాడు కూడా తండ్రి పరలోక రాజ్యం చేరుకోరని ఆయన చెప్తున్నారు. ఆయన చిత్తం నెరవేర్చిన వారే. ఆయన చిత్తం నెరవే నెరవేర్చడం అంటే ఏంటి? ఈ భూలోకంలో మరి దేవుని కొరకు జీవించాలి. దేవుడు ఏ విధంగా జీవించమని చెప్తున్నాడు ఆ విధంగా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం. అదొకటే కాదు, ఇంకొక మాట దేవుడు ఆయన సెలవిస్తున్నాడు. అదేంటంటే, నేను భిక్షగాడిని వచ్చాను, మీరు నాకు సహాయం దయచేయలేదు అంటాడు. కాబట్టి ఎవరైనా మీరు మీ ఇంటికి గృహానికి అడుక్కోవటానికి వస్తే వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయాల్సి ఉంటుంది. లేకపోతే అది కూడా మరి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అదొక ఆటంకం కావచ్చు. కాబట్టి అటువంటి వాళ్ళని అక్రమ చేయవాళ్ళ నా దగ్గర నా దగ్గర నుంచి వెళ్ళిపోండి అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి అటువంటి వాళ్ళు కూడా మరి పరలోక రాజ్యం చేరుకోవడం కష్టమే. దేవుని వాక్యాన్ని బట్టి చెప్తున్నాడు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, ఎవ్వరు మోసపోవద్దు. ఇది దేవుని దగ్గరికి వెళ్ళడానికి మార్గం, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మార్గం మాత్రమే. ఎవరైతే యేసుక్రీస్తు ఆసక్తి కలిగి ఉంటారో వారికి మాత్రమే ఇది మార్గం. మతాన్ని కలుపుకుంటే దానిలో ప్రయోజనం లేదు, నష్టపోయేది ఇద్దరు కూడా.